Car driving night టైంలో డ్రైవర్కి నిద్ర రాకుండా ఉండాలంటే అల్లరి చేయాలి, కొత్త ఆటలు ఆడాలి. ట్రావెలింగ్ చేస్తున్నప్పుడు రోడ్డు మీద వాళ్ళ పేరుకు సంబంధించింది ఏదైతే ఎక్కువ కనిపిస్తుందో వాళ్ళు విన్ అవుతారు.
దివ్య హోటల్ వచ్చింది.
సో దివ్యకి 1 పాయింట్ వచ్చేసింది. ఎవరి పేరుతోటి ఏది కనిపిస్తే వాళ్ళు విన్ అయినట్టు. అంటే ఎవరిది ఎక్కువ కనిపించింది? దివ్య హోటల్ 1. చైతన్య కాలేజెస్ ఎన్ని వచ్చినాయి? లేదా కనిపించింది ఒకసారి చైతన్య కూడా.
ధరణి పైప్ లైన్స్ వచ్చింది.
ధరణి పైప్ లైన్స్ అని ఒకసారి కనిపించింది. మీ పేరుతో ఏం కనిపించలేదు ఇంకా.
ఇంతకీ నీ పేరుతో ఏమైనా కనిపించిందా?
వైఎస్ రాజశేఖర్ రెడ్డి స్టాచ్యూస్ ఎన్నో కనిపించింది. జడ్చర్ల. ఆ రోజులు మళ్ళీ రావు, ఈ రోజులా కానే కావు, తెలియని ఆనందాలు వెంటే వస్తే చాలు.